ఎన్టీఆర్ ఇంటికొచ్చి భారీ షాక్ ఇచ్చిందట విడుదల రజినీ. జూనియర్ ఎన్టీఆర్ని తెలుగుదేశం పార్టీలో రావద్దని చెప్పడానికి ఆమె వచ్చినట్టుగా తెలుస్తోంది. అవును మరి, జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లోకి రావద్దని చెప్తే ఆగిపోతారా? ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం రాజకీయాల గురించి ఆలోచించేటువంటి పరిస్థితుల్లో లేరు. తెలుగుదేశం పార్టీ గురించి ఆయన వచ్చినా రాకపోయినా ఆయన గురించిన అవమానాలే జరుగుతూ ఉంటాయి. గతంలో జరిగినవి చాలు, ఇప్పుడు తనకంటూ ఒక ఇంటర్నేషనల్ ఇమేజ్ ఉంది, దీన్ని చెడగొట్టుకోవాలని అనుకోవడం లేదని మరి జూనియర్ ఎన్టీఆర్ స్ట్రాంగ్ గా ఫిక్స్ అయిపోయారు. అందులో భాగంగా వీటికి సంబంధించిన విషయాలు తెలుసుకుని మరి ఖచ్చితంగా అయితే ఫిక్స్ అయిపోయారు. ఎలాగైనా సరే మంచి విషయాలు నమోదు చేసుకోవాలని అయితే కోరుతున్నారు. అందుకే ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించి జూనియర్ ఎన్టీఆర్ రావాలని అనుకోలేదు. అందుకే ఇప్పుడు తాజాగా తన పాటికి తను సినిమాలు చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు వచ్చిన విడుదల రజినీ మరి జూనియర్ ఎన్టీఆర్ని సినిమాల విషయంలోనే కాన్సన్ట్రేట్ చేయాలని, అసలు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ గురించి ఆలోచిస్తే మీకు ఉన్న టైం కాస్త వృధా అవుతుందంటూ చెప్తోంది. మరి అది జూనియర్ ఎన్టీఆర్కి బాగా పక్కాగా తెలుసు కదా, మరి ఈవిడొచ్చి చెప్పాల్సిన అవసరం ఏముంది అంటూ ఎన్టీఆర్ అభిమానులు అయితే వాపోతుండగా ఖచ్చితంగా దీంట్లో ఏదో ఒక మతలబు ఉందని తెలుగుదేశం పార్టీలోకి మరి ఎన్టీఆర్ని రానివ్వకుండా చేయడానికే మరి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి మాస్టర్ ప్లాన్ గా చెప్తున్నారు. ఎవరెన్ని ప్లాన్లు చేసినా ఎన్టీఆర్కి తెలీదా ఏం చేయాలో ఎలా చేయాలో? కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ తీసుకునే నిర్ణయాలపైనే వీటి గురించి అన్ని కూడా ఆధారపడి ఉంది. మరి ఎన్టీఆర్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది చూడాలి. సో జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం చేస్తున్న సినిమా అయితే ఎన్టీఆర్ థర్టీ దేవరా సినిమా. దేవరా సినిమా షూటింగ్ అయితే ఎంతో గ్రాండ్ గా హైదరాబాద్ లోని రామోజీ ఫిలిం సిటీలో జరుగుతోంది. రామోజీ ఫిలిం సిటీలో ఇప్పటికే రెండు షెడ్యూల్స్ ని పూర్తి చేసుకుని మూడో షెడ్యూల్ కి లాంచ్ అయింది. ఇటీవల ఒక సాంగ్ ని కూడా పిక్చరైజ్ చేసినట్టుగా అయితే సమాచారం. కాబట్టి అభిమానులంతా కూడా దీని గురించి ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ తో ఉండగా ఆ మరి ఇప్పుడు వచ్చినటువంటి విషయం మాత్రం ప్రేక్షకుల్ని ఎంతగానో సెన్సేషనల్ గా మారుస్తోంది. అంతేకాకుండా మిగతా విషయాల గురించి కూడా ఆలోచించడానికే మరి అందరూ కూడా ఎదురు చూస్తున్న సంగతి తెలుస్తోంది. కాబట్టి ఈ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతుంది.